Thank you, God bless you. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు ఈ ఉదయకాలంలో గడిచిన నెలంతా కూడా దేవుడు కాసి కాపాడి మరొక నెలలో ప్రవేశపెట్టాడు. ఈ మరొక నెలలో ప్రవేశపెట్టిన దేవుడు మన యొక్క ఈ భయంకరమైన ఎండల్లో ఉంచి, మే నెలంటేనే చాలా కొంచెం బాగా ఎండలు ఉంటాయి అంటున్నారు. ఎండలు ఉన్నా కానీ దేవుని పిల్లలైన వారు జాగ్రత్త గ్రహించండి. దేవుని పిల్లలకు ఎప్పుడు కూడా దేవుడు ఎప్పుడు విడిచిపెట్టే దేవుడు కాదు. ఈరోజు దేవుడు మనకు ఒక వాగ్దానాన్ని దీవిస్తున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన నా తండ్రి యేసయ్యా, నీకు వందనాలు. నీ దాసుని మరుగు చేసి నాతో నీ బిడ్డలతో మాట్లాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఏంటి ఈరోజు యొక్క వాగ్దానం చూసినప్పుడు కీర్తన గ్రంథము 121వ కీర్తన 4వ వచనం, ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు. యెహోవా చూడండి, నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండును. జాగ్రత్త గ్రహించి, ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఎంత గొప్ప పాట అండి. నీవు నమ్మిన దేవుడు, ప్రార్థించే దేవుడు, ఆయన ఎప్పుడు కూడా ఆయనకు నిత్యము నిన్ను కాపాడే దేవుడని స్పష్టంగా బైబిల్ రాయబడి ఉంది. బైబిల్ రాయబడి ఉంది. జాగ్రత్తగా గ్రహించండి. ఇక్కడ ఏమన్నాడు తెలుసా? యెహోవా నీ కుడి పక్కన నీడగా ఉండును అంటున్నాడు. దేవుడు ఎప్పుడు కూడా నీ కుడి పక్కన నీడగా ఉండే దేవుడు. ఇక్కడ 6వ వచనంలో మనం చూస్తే ఒక మాట అంట, పగలు ఎండ దెబ్బైనను రాత్రి ఎన్నిల దెబ్బైనను నీకు తగలదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరం నీ రాక పోకలందు యెహోవా నిన్ను కాపాడు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నా, చూడండి, నువ్వు జాబ్ చేస్తున్నా, వ్యవసాయం చేస్తున్నా, పనికి వెళ్తున్నా, బయటికి వెళ్తున్నా, ఇంటికి వెళ్తున్నా, ఇంటికి వస్తున్నా కూడా నిత్యము నిన్ను కాపాడటానికి దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. నీ రాకపోకలందు యెహోవా నీకు తోడుగా ఉండబోతున్నాడు. నీ రాకపోకలందు యెహోవా నిన్ను తోడుగా ఉండి నిన్ను బలపరచబోతున్నాడు. పగలు ఎండ దెబ్బ అయినా తగలదంటున్నాడు, రాత్రి ఎన్నిల దెబ్బని తగలకుండా యెహోవా నిన్ను కాపాడును. నిన్ను సృష్టించిన సృష్టికర్త ఎప్పుడు నిన్ను మర్చిపోయే దేవుడు కాదు కాదు. అందుకోసం నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానాన్ని బట్టి ఈ దినమంతా, ఈ వారం, ఈ నెలంతా కూడా ప్రార్థన చేయండి. ఖచ్చితంగా నీవు దేవుడు చూస్తున్నప్పుడు ఎప్పుడు కూడా నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. అందుకోసమే ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు నిద్రపోడు. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు మన దేవుడు, ఎంత గొప్ప దేవుడు మనకిచ్చాడు. ఆ గొప్ప దేవుడు నిన్ను నిత్యము కాపాడును గాక. నిత్యము పగలు ఎండ దెబ్బ తగలకుండును గాక. ఇశ్రాయేలు యొక్క ప్రజలకు పగులు దేవుడు మేఘస్తంభంగా ఉన్నాడు అరణ్యములో, రాత్రి అగ్నిస్తంభంగా ఉన్న దేవుడు. చూసినప్పుడు ఇశ్రాయేలుకు ఏ లోటు లేకుండా సమృద్ధిగా దేవుడిచ్చాడు.
చూసిన దేవదూతలు తింటున్న మన్నాని దేవుడు ఇచ్చాడు, దేవుడు ఇచ్చాడు. చూసినప్పుడు వారు మన్నాను భుజించారు. అప్పుడు చూసినయ్యా, మేము అప్పుడు మా సంపద తింటున్నాం, అక్కడ ఉన్నప్పుడు కొంచెం మాంసం తినేవాళ్ళు అన్నప్పుడు దేవుడు పూరేలను ఇచ్చాడు. పూరీల మాంసం తిన్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలకు ఎప్పుడు కూడా ఏమాత్రం కూడా కొరత అనేది ఉండదు, ఏమాత్రం కూడా కొరత అనేది ఉండదు. దేవుని పిల్లలైన మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడు వాగ్దానం బట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఎలాంటి కొరత లేకుండా నీకు సమృద్ధి దేవుడు దీవెనలతో నింపును గాక. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన చేసుకుందామా? మా పరిశుద్ధుడైన నా తండ్రి యేసయ్యా, నీకు వందనాలు. గడిచిన నెలంతా కూడా కాసి కాపాడి మరొక మే నెలలో ప్రవేశపెట్టిన దేవుడు ఈ మొదటి తారీఖున ఆయన ప్రార్థించడానికి కృపించావు. నా తండ్రి కీర్తన గ్రంథము 121 కీర్తన 4వ వచన వాగ్దానాన్ని బట్టి నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు నిద్రపోడన్నావు. నా తండ్రి యెహోవాయే నిన్ను కాపాడువాడు, యెహోవా నిన్ను కాపాడువాడు. ఆయన నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండును. ఎప్పుడు నీ బిడ్డలకు నిత్యము వారి పనుల్లోనూ అన్ని విషయాల్లోనూ ప్రభు నీకు నా తండ్రి నీడగా ఉందురుగాక. పగలు ఎండ దెబ్బని రాత్రి ఎండల దెబ్బని తగలకుండా వారిని కాపాడుదురుగాక. నా ప్రభు నాకు ఇది మొదలుకొని రాకపోకలందు వాహనాల మీద ప్రయాణం చేస్తున్న, బస్సులో ప్రయాణం చేస్తున్నా, ప్రభు విమానంలో ప్రయాణం చేస్తున్నా, ప్రభు నడక ప్రయాణం చేస్తున్నా, నీ బిడ్డలకు రాకపోకలందు నీ బిడ్డలు మీరు కాపాడుదురుగాక. నా తండ్రి దీవించండి, ఆశీర్వదించండి, కృపలో భద్రపరచండి. ఈ లోక పరిశుద్ధులందరినీ కూడా దీవించండి. ప్రతి ఒక్కరిని ప్రేమతో కృపతో నింపమని ప్రార్థిస్తున్నాను. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా ప్రపంచ దేశములందరినీ కూడా నీ రెక్కల కింద భద్రపరిచి మీరు మహిమ పొందమని, ఎవరికి ఏ లోటు లేకుండా ఈ నెలంతా గొప్ప కృపతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తూ దీవిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. మళ్ళీ రేపు కలుసుకుందాం. ప్రభు ఈ వాగ్దానం బట్టి ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. God bless you. God bless you.